సార్, పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఆ ఇంపాక్ట్ పెద్దవాళ్ళ పైన కూడా ఉంటుందా? దగ్గుపాటి సురేష్ బాబు గారు చేసిన కామెంట్స్ ఎవరి కోసం, ఎందుకోసం?
పండిత పుత్ర పరమచుంట, ఈ మాట ఎప్పుడైనా విన్నావా?
అవును సార్, విన్నాను.
పెద్దవాళ్ళు ఊకే చెప్పరు సామెతలు.
అవును.
ఇప్పుడు మోహన్ బాబు గారు ఎంత గొప్పగా బతికారు, ఎంత గొప్పగా సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. మనోజు విష్ణు ఎలా కొట్టుకుంటున్నారు రోడ్డు మీద పడి. అల్లు అరవింద్ గారు, అల్లు రామలింగయ్య గారు, వాళ్ళ ప్రస్థానం ఎలాంటిది? జీరో నుంచి ఒక ప్రస్థానాన్ని నిర్మించుకుంటూ వచ్చారు కదా.
అవును.
ఇవాళ పెద్ద నిర్మాతల్లో అల్లు అరవింద్ ఒకరు కదా. కానీ అల్లు అర్జున్ తను చేసిన ఒకే ఒక తప్పు వాళ్ళ కుటుంబాన్ని ఇవాళ రోడ్డు మీద నిలబెట్టింది. ప్రభుత్వం ముందు స్వారీ చెప్పించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇండస్ట్రీ మొత్తం వాళ్ళ మీద అపవాదులు చేసుకొచ్చే పని చేసుకొచ్చింది. పుష్ప చేసిన ఒక తప్పు సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇవాళ క్లాస్ తీపించుకోబడుతుంది.
అవును.
కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎవరి విషయంలోనైనా గుర్తుపెట్టుకో, పిల్లలు గోల్డెన్ స్పూను అని చెప్పేసి అనుకొని వాళ్ళని కష్టం తెలియకుండా, దుఃఖం తెలియకుండా, బాధ తెలియకుండా, సమాజం తెలియకుండా, సమాజంలో ఎలా బిహేవ్ చేయాలో తెలియకుండా పెంచితే ఇబ్బందులే వస్తాయి. వాళ్ళ కష్టం తెలీదు, బాధ తెలీదు, వాళ్ళు అడిగినవన్నీ వస్తాయి, ఆడికాల్లో స్కూల్కి పోవటం జరిగింది.
అవును.
అలాంటి వాళ్ళకి నిజ జీవితంలో, పబ్లిక్ లైఫ్లో మానవ సంబంధాలు ఏంటి ఏంటి, సమాజంలో ఎలా ఉండాలని కనీస విలువలు కూడా తెలియకపోవటం ఈ మొత్తం ఇష్యూ కారణం.
అవును.
నిజానికి చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు గారు చెప్తున్నాను నేను, వాళ్ళ కెరీర్ ఎలా బిల్డ్ చేసుకున్నారు, ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వచ్చారు, ఇవాళ కూడా ఎలా ఉంటున్నారు, ఎదిగినా కొద్దీ ఒదిగుంటున్నారు.
అవును.
అది ఎలా తెలుసు వాళ్ళకి? గ్రౌండ్లో బతికారు కాబట్టి, గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగారు కాబట్టి. గ్రౌండ్ తెలియని వాళ్ళు, గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన వాళ్ళకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.